Maratha సామ్రాజ్యాన్ని స్థాపించి భారత చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి అందరికీ తెలిసిన విషయాలతో పాటు చాలా మందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా ఉన్నాయి. శివాజీ పేరు శివుడి నుంచి రాలేదు. చాలా మంది శివాజీ పేరు శివుడి పేరు మీద వచ్చిందని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. శివాజీ తల్లి జిజియాబాయి శివనేరి కోటలోని శివాయి అనే దేవతను ప్రార్థించిన తర్వాతే శివాజీ జన్మించాడని నమ్ముతారు. అందుకే ఆ దేవత పేరు మీదనే అతనికి శివాజీ అని పేరు పెట్టారు. శివాజీ మహారాజ్ మహిళల హక్కులకు గొప్ప ప్రాధాన్యత ఇచ్చేవారు. మహిళలను అగౌరవపరచడాన్ని శిక్షార్హం చేశారు. అలాంటి నేరాలకు కఠినమైన శిక్షలు విధించారు. దాడులు మరియు యుద్ధాల సమయంలో మహిళలను గౌరవించాలని తన సైనికులకు కఠినంగా ఆదేశించారు. ఛత్రపతి బిరుదు వెనుక కథ. శివాజీ తన జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం రాయ్గఢ్ కోటలో పట్టాభిషేకం. అంతకుముందు ఆయన కేవలం ఒక స్వతంత్ర నాయకుడు మాత్రమే. కానీ పదహారు వందల డెబ్బై నాలుగులో ఆయన హిందూ సామ్రాజ్యానికి చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. ఈ సందర్భంలో ఆయన ఛత్రపతి అనే బిరుదును స్వీకరించారు. ఇది కేవలం ఒక బిరుదు కాదు, ఆయన ఒక స్వతంత్ర హిందూ రాజ్యానికి అధిపతి అని ప్రకటించడం. ఈ పట్టాభిషేకం మొఘలును పెత్తనం నుండి స్వేచ్ఛను సాధించినందుకు చిహ్నంగా మారింది. శివాజీ తన పరిపాలనలో సామ్రాజ్యంపై నియంత్రణను కఠినతరం చేయడానికి, ఒక కేంద్రీకృత మరియు సమర్థవంతమైన పాలనను చేయడానికి అష్టప్రధాన్ మండలి అంటే ఎనిమిది మంది మంత్రులతో మండలిని ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో ఎనిమిది మంది మంత్రులు ఉండేవారు. వారిని అష్టప్రధాన్ అని పిలిచేవారు. ప్రతి మంత్రికి ఒక ప్రత్యేక బాధ్యత ఉంటుంది. ఉదాహరణకు ఒక మంత్రికి ఆర్థిక వ్యవహారాలు, మరొకరికి న్యాయం, మరొకరికి యుద్ధ వ్యవహారాల బాధ్యత ఉండేది. ఇది ఆయన రాజ్యాన్ని విజయవంతంగా నడిపించడానికి సహాయపడింది. ఆ కాలంలో అధికార భాషగా ఉన్న పర్షియన్ స్థానంలో మరాఠీ, సంస్కృత భాషలను తన పరిపాలనలో ఉపయోగించడానికి శివాజీ ప్రోత్సహించారు. ఈ చర్య ద్వారా హిందూ సంస్కృతి భాషలకు ఆయన ప్రాధాన్యతనిచ్చారు. శివాజీ ఒక హిందూ అయినప్పటికీ ఆయనకు అన్ని మతాలపై అపారమైన గౌరవం ఉండేది. ఆయన సైన్యంలో చాలామంది ముస్లిం సైనికులు అధికారులుగా ఉండేవారు. ఆయన మొదటి దళ అడ్మిరల్ దర్యా సారంగ్ ఒక ముస్లిం. ఇంతవరకు మీరు మా వీడియోను చూశారు. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.